రెండు మూడు రోజులు ఏదైతే ఇందాక మీకు చెప్పిన కలర్ చెప్పాను ఆ రెండు మూడు రోజుల్లో చెక్కులు వాళ్ళ చేతిలో అందాలి వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబానికి వచ్చి వాళ్ళ ఉద్యోగం ఇస్తామనేది భరోసా ప్రొసీడింగ్ ఇవ్వాలి ఎవరైతే వెంటిలేటర్ మీద ఉండి సీరియస్గా ఉన్న ఇంజూరీ ఉన్న వాళ్ళకి పది లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ప్రకటించాలి ప్రొసీడింగ్ ద్వారా అలాగే మూడు లక్షల రూపాయలు ఎవరైతే ఇంజూరీ అయ్యి మరి మూడు రోజులు హాస్పిటల్లో ఉండి వెళ్తారో వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ఎవరైతే చిన్న చిన్న మీరు ఇంజ్యూరీలు అయ్యారో బయట హాస్పిటల్ తీసుకున్న వాళ్ళకి యాభై వేలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి అది దాని అన్నిటికీ కూడా రాతపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి జీవ రావాలి వచ్చినప్పుడే నమ్మకం ఉంటుంది అంటే ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏం అంటే ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఒక దాని తర్వాత రెండో వస్తుంది ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతమంది ఎల్జీ ప్రాబ్లమ్ జరిగింది అంటే సేఫ్టీ ఆర్డర్ జరగాలన్నాము పెట్టాము వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేసాము కమిటీ వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సి ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆ త్వరలో వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాధికారి ఆయనతో చేయించాము ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే వ్యవస్థ నాకేం తెలుసు మీరు అలాగని వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా నేను అన్నాను కదా వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడ అక్కడ లేవు అని నేను అనుకుంటున్నాను మేబీ రాంగ్ ఆర్ రైట్ లేకపోతే ఎవడన్నా అవుతాడండి సామాన్య ఇక్కడ వచ్చి చూడకపోతే ఇది మానవత్వంలో ఎవడన్నా చేయాలి కదండి ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేకపోయినా నేను ఇప్పుడు అక్కడ హాస్పిటల్ అక్కడికి వెళ్దాం అనుకున్నాను ఎక్కడికి ఇప్పుడు అందరం కలిసి మా అందరం మా నాయకులు అందరం కలిసి అనుకున్నాం పోలీసులు అడిగాను లేదండి ముఖ్యమంత్రి గారు దాంట్లో మనం కాంట్రవోషన్ ఉండకూడదు వాళ్ళు వెళ్తున్నప్పుడు అయితే పోలీసు దానికి సెక్యూరిటీ వాహనం ఉంటాయని సరే అయితే వస్తామని చెప్పాము అంత ఉందాక పరిస్థితి అందుకని నో అని వెళ్ళలే కదా కదండి అది సాంప్రదాయం ఇది పద్ధతి ఎవరు దేనివల్ల వ్యవస్థకి ఏది జరిగే వ్యవస్థకి నష్టం జరగకూడదు వ్యవస్థను కాపాడుకొని చేయాలి ప్రజలు నమ్మకం కలగాలి పర్వాలేదు ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు ప్రభుత్వం అంటే వ్యవస్థ వ్యవస్థ మీద నమ్మకం పోతే ఎలాగా అది పోయింది ఏడుపు అది చూస్తే అది ఆ చూస్తే చూస్తే ಓಕೆ okay. okay, <laughs> <laughs>